కాలుగాలి పిల్లగా తిరుగుడేంట్రా నీ కాళ్ళు నా ఆనే కూర్చుని చావు.
నందిలా కింద కూర్చుంటావంటే సోపన్నాయలా మంచం మీద కూర్చుంటాడు. హలో మాస్టరు, పిల్లొచ్చి గుమ్మంలో నుంచుంటే గుడ్ల పొగి చూస్తావేంటి?
మరేం చేయాలి?
లేచి వెళ్ళి డోర్ గడేసి అమ్మాయి భుజం మీద చెయ్యేసి నడిపించుకురావాలి. ఎలా?
ఇంకా చూస్తారే, మా గొడవ మేము పడతాం, మీరు వెళ్ళండి.
ఇదేంటి నేను వేయాల్సిన కాడ ఇది వేసేసింది?
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
అయితే పద.
ఇప్పుడు ఏం చేయాలి?
పాలం తెస్తుంది, తీసుకో. ఇదిగో ఇచ్చింది కదని లేకదోళ్ళగా మొత్తం నువ్వే తాగేకు. సగం నువ్వు తాగి సగం అమ్మాయికి.
ఏంటి నీకొద్దా? సరే ఇటీ.
ఇప్పుడు వదిన నీ కాళ్ళకి దండం పెడుతుంది, మంచిది పట్టుకో.
కాలువలో దిగే వాళ్ళ ఎత్తి పట్టుకోవడం ఏంటి?
దండం పెడతామని.
దండమా? పిండం ఏం పెట్టొద్దు, రా వచ్చి కూర్చో. పిర్ర మీద సగడ్లేమన్నా ఉన్నాయా?
అబ్బే లేవే.
మరా కూర్చోవడం ఏంటి?
అది అది లైట్ తీసేయాలి కదా.
నాకు సిగ్గేస్తుందా లేదు కదా?
అనకపోయినా సరే తీసేయాల్సిందే.
తీసేసి
తీసేసి తర్వాత ఆ తర్వాత
I'm sorry శిష్య, లైట్ తీసాక ఏం జరుగుతుందో ఏంటో ఒక్క సినిమాలో కూడా చూపించాలి.
చూపించకపోవడం అంటారా పెద్దోడా? రెండు పెట్టెలు ఇలా పొడుచుకుంటాయి, ఓ పువ్వు మీద ఓ తుమ్మిద రాలుతుంది, ఆడిచిప్పలో నీటిపొట్లు ఇలా రాలుతాయి.
కట్ చేస్తే సన్ రైజ్ షాట్ అదనమాట.
సినిమాలు బాగా చూస్తావా?
మా గురువులు చూస్తారు.
లైట్ తీసేయడానికి పిట్టలు పొడుచుకోవడానికి మధ్యలో నీ గురువులకి నీకు తెలియని కదా చాలా ఉంది.
ఏమిటది?
అది చెప్పకూడదు. ఏంటి, ఏమైంది? ఎందుకలా అరిచావ్?
భయం వేసింది.
బండి షెడ్లో పెట్టరా.
Okay sir.
ఇంటికి రాగానే నీ దర్శనం ఉంటే ఓరి నాయనో, ఓరి దేవుడు, నా తలుపులు తెరుస్తున్నాయేంటి? ఒరే ఏం జరిగిందిరా? అమ్మో, తలుపులు తెరుస్తున్నాయి.
ఏంటి సార్ ఏమైంది?
ఒరే తలుపులు తెరుస్తున్నాయి, కప్ప కనిపించట్లేదురా.
కప్పేంటి సార్?
అబ్బా తాళం కప్పరా,
మేడం గారు తీసారేమో,
చెవి నా దగ్గర ఉంటే అదేలా తెస్తుందిరా.
ఎవరి చేతనో తీయించారేమో.
ఓసే పద్మ, పద్మ, ఒరే పద్మ, ఎక్కడ తెచ్చావే? ఇంట్లో ఉన్నావా లేదా? అమ్మో లేదు.
ఇక్కడికి రండి.
ఏంట్రా
మీ కప్ప బడిలు అటు చూడండి.
తాళాలు బాగు చేస్తాం, తాళం కప్పలు తెరిచి పెడతాం. ఊళ్ళో ఇన్ని తాళం కప్పలు ఉండగా నీకు నా కప్పే కావాల్సి వచ్చిందా? నా మటను మటనా? నేను తాళం వేసినప్పుడల్లా తాళాలు బాగు చేస్తాం, తాళం కప్పలు తెరిచి పెడతామని నా కొంప ముందు ఎందుకు కరిచావో నాకు ఇప్పుడు అర్థమైంది. నా మటను మటనా.
ఎంత?
5 రూపాయలంటే. అయ్య బాబు, ఇదేంటి? ఏమండే పర్స్ అండి.
ఏమిటి? అవును పర్సే. కాదులు ఎవడన్నాడు?
అది కాదండి, ఇది మీ పర్సే.
అవును నా పర్సే. ఎప్పుడు కొట్టేశావు?
అయిపోయి నేను కొట్టాడు పెట్టాడు బాబు, మీరే నా చేతిలో పెట్టారు.
పెట్టానా? ఐసి.
ఏమండే మరి నా ఐదేదండి?
ఇదిగో ఇదంటే అదిగో పర్సెంట్. ఏమిటా నీ కన్ఫ్యూజన్?
నేనే మీకు 5 రూపాయలు ఇవ్వాలి.
అలాగా మరి చెప్పవే. మతి మరి పేదవా ఎలా బతుకుతాడో ఏమిటో.
డాక్టర్ గారా, రండి రండి.
ఏం జానకమ్మా, బాగున్నావా?
నేను సత్యవతినండి.
అవును, జానకని ఎవరన్నారు?
నేనే అన్నానులేండి, కూర్చోండి.
హడావిడి ఏమి కనిపించడం లేదు. పెళ్లికి బంధువులు ఏమన్నా పిలవలేదా ఏంటి?
ఇంకా పెళ్ళేమిటండి, పెళ్ళై వారం రోజులైంది. ఇవాళ అప్పగింతలు.
ఏంటి అప్పుడే పెళ్లి చేసి నీ కూతురు అత్తారింటికి పంపించేస్తున్నావా?
డాక్టర్ గారు, ఝాన్సీ నా కూతురు కాదండి, జానక్ కూతురు. అమ్మాయి వచ్చేది మా ఇంటికి. కాఫీ తెస్తానుండండి.
ఈవిడికి ఏమైనా మతిపోయిందా ఏంటి? ఝాన్సీ జానకమ్మ కూతురు అంటుందేంటి?
అవును, ఝాన్సీ నా కూతురే.
ఝాన్సీ నీ కూతురా? అసలు నీకు పిల్లలు?
ఒరే డాక్టరు, ఇదేనా రావటం? రారా రారా.
అవును ఇదే అసలు ఇప్పుడు. అరే నా మాట ఉండు.
రా. సరే కానీ మీ ఇంట్లో అంతా బాగున్నారా?
బాగానే ఉన్నారు. కాకపోతే ఏంటంటే, అరే బా రే కొంచెం ఆగరా.
అది కాదురా, ఇదిగో చూడు, అసలు విషయం ఏంటంటే.
నీ పేరు రామకృష్ణనా?
అవును,
నీకిద్దరు పిల్లలు ఉన్నారా?
ఉన్నారులే.
వాళ్ళిద్దరిని ఒకే రోజు పురిటి కోసం మా హాస్పిటల్ తీసుకొచ్చావా?
అబ్బా, ఇప్పుడు ఎందుకురా వివరాలన్నీ?
ముందు చెప్పు, తీసుకొచ్చావా లేదా?
తీసుకొచ్చాను,
జానకమ్మకు గర్భంలోనే బిడ్డ చచ్చిపోతే ఆపరేషన్ చేసి గర్భసంచి కూడా తీసారా?
తీసేసాను.
సత్యవతికి ఆడపిల్ల పుట్టిందా?
పుట్టింది
మరి సత్యవతి కూతురు ఏమైంది? జానకమ్మకు కూతురు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ సత్యవతి కూతురి జానకి కూతురు.
సత్యవతి కూతురు జానకి కూతురు అంటే
ఇది ఎవరికీ తెలియని నిజం.
ఏమిట్రాను అనేది?
అవునరా, ఆ రోజు జానకి ఆపరేషన్ చేసి క్యాంపుకి వెళ్తూ నువ్వేం చెప్పావు? బిడ్డ కడుపులోనే చనిపోయింది, గర్భసంచి కూడా తీసేశాను. ఈ విషయం తెలిస్తే జానకి తట్టుకోలేదు, అసలే ఆమె గుండె బలహీనంగా ఉందని చెప్పావా లేదా?
అవును. అయితే
జానకిని కడుపు కొత్త చంపే కన్నా సత్యవతి కడుపు తీసి చంపడమే మంచిదనుకున్నాను. సత్యవతి తెలియకుండా బిడ్డను జానకి దగ్గరికి చేర్చాను.
మరి సత్యవతికి
పిల్లలు పుడతారనుకున్నాను, మళ్ళీ తల్లి అవుతుందనుకున్నాను, కానీ పుట్టలేదు.
అంటే సత్యవతి కన్న బిడ్డను తన కళ్ళ పెట్టుకుని గొడ్రాలిగా బతుకుతుందన్నమాట.
అవును.
ఇది చాలా అన్యాయం రా. ఓ తల్లిని గొడ్రాలను చేయటం క్షమించని నేరం. ఈ నిజాన్ని వెంటనే సత్యవతి చెప్పేస్తాను.
అమ్మిరాజు.
అక్క,
ఝాన్సీ నా కూతురు కాదు.
నాకు తెలుసక్క, ఝాన్సీ నా కూతురు.
పిచ్చి తల్లి, నేనే తల్లిని అనుకుంటుంది. ఆడపిల్లకి అసలు తల్లి అత్తగారేనమ్మా. కనుపాపలా చూసుకున్న నా కూతుర్ని నీ చేతిలో పెడుతున్నాను, ఎలా చూసుకుంటావు?
కన్న పాపలా. అవునక్క, నాకు ఒక కూతురుంటే దాని ముద్దు ముచ్చట చూడాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ ముచ్చట్లన్నీ తీర్చడానికి వచ్చిన బంగారు తల్లి ఇది. కోడలు కాదక్క, నా కూతురు. కలిసొచ్చే కాలం వచ్చి నడిచొచ్చిన కూతురు.
ఒరే రామకృష్ణ, పుట్టగానే తల్లిని పిల్లని వేరు చేసేవని బాధపడ్డాను. కానీ ఆ కూతురికే పెళ్లి చేసి కన్న తల్లి దగ్గర చేర్చి ఎంత మంచి పని చేసేవరా. బిడ్డలేని జానకమ్మకు 18 సంవత్సరాల కన్న ప్రేమను అందించావు. కూతుర్ని కోడలు చేసి శాశ్వతంగా కన్న తల్లి దగ్గరికి చేర్చావు. రియల్లీ you are great రా, గ్రేట్.
ఊరుకో సుందరం, ఊరుకో. పెళ్ళం చచ్చిపోయిందని గోదాట్లో దూకుతావా? మహాపతివ్రత, కిటికీలోంచి కూడా కనిపించేది కాదు. ఏమిటో ఆ భగవంతుడు ఆ పిల్లగా బుద్ధి పుట్టించాడు. ఆ తాళాలు బాగు చేసేవాడు ఎక్కడి నుంచి చూశాడో, ఎలా పట్టాడో.
కొంచెం ఎర్రగా ఉంటాడులేండి.
అదన్నమాట సంగతి. ఊరుకో సుందరం, తాళాలకి గొళ్ళాలకి కరువు గాని పెళ్ళాలకి కరువా చెప్పు. మరో పెళ్లి చేసుకో.
నాకెవరిస్తారు పిల్లని?
ఏ నీకేం ఎక్కువ, కన్నొంకరా కాలొంకరా? కాకపోతే బ్లాక్ అండ్ వైట్. ఆ మాటకొస్తే కాకి నలుపు కాదా, కోకిల నలుపు కాదా?
మా కోకిల నలుపేం కాదు, మంచి ఎరుపు.
ఎరుపైనా తెలుపైనా సర్దుకుపోతాడు పెళ్లి చేసేస్తే.
ఈసారి గొడుగులు కాజేసే కూడా వీధిలో రానివ్వను, మీ చెల్లిని చూడనివ్వను. చేసేయండి.